బుగ్గన బడ్జెట్ కేవలం అంకెల గారడీ మాత్రమే అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్ ఆరోపించారు. మద్యం మీద వచ్చే డబ్బుతో జగన్ ప్రభుత్వం నడుస్తుందన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన మంత్రివర్యులు బుగ్గన బడ్జెట్ అంతా అంకెల గారడి, అంకెల గారడి తప్ప ఇంకా ఏం లేదు బడ్జెట్టు. అంచనాలు కొండంత, ఖర్చులు వీసరంత. అంచనాలైతే కొండంత ఉన్నాయి, ఖర్చులంతే వీసరంత ఉన్నాయి. అదేవిధంగా పదమూడు వేల కోట్లు రెవెన్యూ లోటును నలభై నలభై నాలుగు వేల రెవెన్యూ లోటుగా, ముప్పై ఐదు వేల కోట్ల ద్రవ్యోల్బణ లోటును అరవై వేల కోట్లు పెంచిన ఘనత ఈ బుగ్గన ఫైనాన్స్ మినిస్టర్కే చెల్లింది. ఈరోజు పన్నులు బాదుడు తప్ప ఈ బడ్జెట్లో కొత్త అంశాలు ఏమి కూడా లేవు. ప్రస్తుతం ఏపీ అప్పులు పదకొండు పాయింట్ యాభై ఐదు లక్షల కోట్లు, మద్యం బాండ్ల మీద పదహారు వేల కోట్లు, కార్పొరేషన్ల హామీల మీద లక్షా పదివేల ఐదు వందల మూడు కోట్లు, కార్పొరేషన్లు తనిఖీలు పెట్టి దాదాపు తొంభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది కోట్లు అప్పులు తేవడం, డిస్కమ్ బకాయిలు ఇరవై ఏడు వేల ఇరవై ఎనిమిది నాలుగు కోట్లు, కాంట్రాక్టులకు పెండింగు దాదాపు తొంభై ఐదు వేల నాలుగు వందల కోట్లు. అంటే పనులు చేసిన వాళ్ళకి ఎవరు కూడా లేరు. ఈ దినం ఆత్మహత్యలు జరుగుతున్నాయంటే ఇన్ని వేల కోట్లు ఉంటే ఇన్ని వేల కోట్లు అప్పులు చేసినాడు, ఆ డబ్బంతా ఎక్కడ పోయిందో ఎవరు తెలియదు. వైసీపీ వైఎస్ వైఎస్ఆర్సీపీలో అప్పులు రెట్టింపు అయినాయి. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ తీసుకున్న దానికంట దానికంటే నాలుగు రేట్లు ఎక్కువైనాయి. అప్పుల ఆంధ్రప్రదేశ్గా ఏపీని మార్చిన జగన్ అండుకో. వైసీపీ హయాంలో తీసుకున్న ప్రతి స్కీము ఒక స్కామ్గా మారింది. వైసీపీ హయాంలో ధరలు పెంపు, పన్నుల భారము, రిజిస్ట్రేషన్ ఛార్జీలు భారీగా పెంచిన జగన్ సర్కారు, విద్యుత్ ఛార్జీలు అయితే దాదాపు ఎనిమిది సార్లు పెంచారు. మద్యపానం అయితే మద్యం సీసాలు, డూప్లికేట్ సీసాలన్నీ కూడా మద్యం విపరీతమైన రేట్లు పెంచారు. ఈ దినం సప్లాన్ లేదు, సప్లాన్ అలాట్ చేసిన డబ్బంతా డైవర్ట్ చేశారు. లాస్ట్ ఎన్జిఓలో వాళ్ళ పిఆర్సీలో వాళ్ళకు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళు నిల్వ చేసుకున్న డబ్బును కూడా వాడేశారు. కాబట్టి ఈ విధంగా తప్పులు తడకగా ఈ బడ్జెట్ ఉంది. ఏమాత్రం కూడా ప్రజల మీద లాభం లేకుండా ప్రజల మీద భారం మాత్రమే ఈ బడ్జెట్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ మేము తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడెప్పుడు పోతాడా, ఈ రాష్ట్రం బాగుపడాలంటే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వాళ్ళ ప్రభుత్వం వస్తేనే ప్రజలకు అండా ఆపు ఉంటుంది. ఈ విధంగా రేట్లు పెంచకుండా, ఈ విధంగా ఎస్సీ సప్లాన్ అయితే, ఈ విధంగా బీసీ సప్లాన్ డబ్బులు అయితేనేమి డైవర్ట్ చేయకుండా ఎస్సీలకు బీసీలకు అన్ని మతాలకు న్యాయం జరగాలంటే తెలుగుదేశం జనసేన రావాలి. ఆ దినం ఎన్నో స్కీములు ఉన్నాయి. పేదవారికి బీసీలకైతే వాళ్ళు స్వతహాగా బతకాలని చెప్పి వాళ్ళకి ఇండివిజువల్గా లోన్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళు చదువుకోవడానికి ఉన్నత విద్యకు డబ్బు ఇచ్చేవాళ్ళు. ఈ దినం అప్పుల భారమైపోయి ఏది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదలకు మేలు జరిగే ఒక పథకం కూడా లేదు. అదేవిధంగా దోచుకోవడం తప్ప ఇంకొకటి లేదు. పన్నుల భారం ఈ దినం చెత్త మీద కూడా పన్నేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కింది. ఈ దినం పన్నులైతే విపరీతంగా పెంచారు. రిజిస్ట్రేషన్ ఛార్జీ ప్రతి సంవత్సరానికి రెండు మాటలు పెంచుతారు. అదేవిధంగా గ్యాస్ మీద జిఎస్టీ తగ్గించమని కేంద్రం చెప్తే ఈయన ఒక రూపాయి కూడా తగ్గకుండా పెంచాడు. డీజిల్ పెట్రోల్ విపరీతంగా, దానివల్ల నిత్యావసర సరుకులన్నీ కూడా ఆకాశాలు అంటుకున్నాయి. పేదవాడు తినేదాన్ని కూడా గతి లేని పరిస్థితిలో ఈ దినం ఉన్నాడు. వాళ్ళు ఒక పూట తిని పస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం ఇమ్మంటే ఈయన ఏదో మా నెత్తి మీద టోపీ పెడతా అనుకుంటే ఈయన ప్రజల నెత్తి మీద టోపీ పెట్టాడు. ఈయనను ఎప్పుడెప్పుడు ఇంటికి పంపించాలి, ఈయనకు బాయ్ బాయ్ చెప్పాలని ప్రజలంతా కూడా సంసిద్ధమయ్యారు. ఈ దినం మా నాయకుడు రా కదిలిరా అంటే ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారంటే అదే నిదర్శనము. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నీ బడ్జెట్ నువ్వు ఏదో నీ అంకెల గారడి బడ్జెట్ తప్ప ఇంకోటి కాదు. నువ్వు ప్రజలు మీద ఎంత భారం మోపావో అందరికీ కూడా తెలుసు. తప్పకుండా నేను ఇంటికి పంపించే వరకు ప్రజలు కానీ ఈ ఐదు కోట్ల మంది ఆంధ్రులు కూడా ముందుంటారని చెప్పి తెలియజేస్తున్నాం.